నేటి ఆధునిక యుగంలో సాంప్రదాయ కళలు కనుమరుగవుతున్నాయని సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ధర్మాజీపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎండి సాదత్ అలీ అన్నారు. సాంప్రదాయ కళల ప్రాముఖ్యతను తెలియజేయడానికి తాను పోటీలో పాల్గొని ప్రదర్శన ఇచ్చానన్నారు. ఇలాంటి ప్రదర్శనలు వేదికల మీద ప్రదర్శించడం ద్వారా ముందు తరాలకు గ్రామీణ నేపథ్యాన్ని సజీవంగా సాక్షాత్కరించవచ్చని అన్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఇటీవల పిహెచ్డి స్కాలర్స్తో సంక్రాంతి సాంస్కృతిక సంబరాలు హైదరాబాద్లో నిర్వహించారు. ఇందులో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలపై పోటీలు నిర్వహించారు. మహమ్మద్ సాదత్ అలీ సోలో డాన్స్ తెలంగాణ జానపద నృత్యంతో గ్రామీణ నేపథ్యం కలిగిన యువకుల యొక్క పాత్ర నిర్వహించి అత్యున్నతమైన ప్రదర్శన ఇవ్వడం జరిగింది. దీంతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన సాదత్ అలీకి university chairman Bharatilal Meena, vice ఛాన్సలర్లు రూపా వాసుదేవ్, నాగజ్యోతి చేతుల మీదుగా ప్రథమ బహుమతి ప్రదానం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన సాదత్ అలీ కనుమరుగవుతున్న తెలంగాణ కళలకు, సాంస్కృతిక సాంప్రదాయాలకు జీవం పోయాలని, వాటి విశిష్టతను ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా బెస్ట్ యూనివర్సిటీ వాళ్ళు పిహెచ్డి స్కాలర్స్కి ఒక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నేను ఒక రీసెర్చ్ స్కాలర్గా పిహెచ్డి చేస్తున్నాను బెస్ట్ యూనివర్సిటీలో. సంక్రాంతిలో కొన్ని ఈవెంట్స్లలో 100 మంది దాకా పిహెచ్డి స్కాలర్స్ పాల్గొనడం జరిగింది. అందులో ముఖ్యంగా తెలంగాణ మరియు సాంస్కృతిక నృత్యాన్ని నేను ప్రదర్శించడం జరిగింది. అందులో నాకు ప్రథమ బహుమతి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సాంస్కృతిక సాంప్రదాయాలు మనం సమాజానికి ముందు తరాలకి తెలియజేయడానికి విద్యావంతులైన మాలాంటి వాళ్ళు ఆ విద్యార్థులు ఆ ఆలోచనలు కలిగించడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సాంప్రదాయాల్ని మర్చిపోయే క్రమంలో ఆధునిక ప్రపంచంలో సాంప్రదాయాల్ని సజీవంగా ఉంచాలి అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగవలసిన అవసరం ఉంటుందనే ఉద్దేశంతో మాలాంటి వాళ్ళు వయసు భేదం లేకుండా పాల్గొని ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. మరి ఇందులోనే ముఖ్యంగా మా పాఠశాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్ తరాలలో ఈ విద్యార్థులు ఒక మంచి పౌరులుగా ఒక సమాజంలో అందరినీ కలిసిమెలిసి ఉండి ఈ సాంస్కృతిక సాంప్రదాయాన్ని కాపాడుకొని ఈ ప్రకృతిని కాపాడుకొని అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.